కృప నమ్మకము గల యేసునామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ధ్యానాలు చేస్తూ దేవుని యొక్క ప్రత్యేక లక్షణాలని గమనిస్తూ కృంగిన వేళలో విశ్వాసి ఎట్లి ఎట్టి ఇంకనూ నిరీక్షణ ఎలా కలిగి ఉండాలో కొన్ని భావాలు తెలుసుకుందామండి. ప్రభు చిత్తంలో మరి ఏ కొన్ని నియమాలు మనం పాటిస్తే మనం మంచి జీవితాన్ని జీవించడానికి దేవుడు కృప చూపిస్తాడు. ప్రభువా, నేను శ్రమ పడతాను, సమయం సరిగ్గా పాటిస్తాను, నేను సమయాన్ని వృధా చేయను, మరి నే ఏ పనిలో కూడా మధ్యలో వదిలిపెట్టను, ఏకాగ్రతగా చేస్తాను, ప్రశాంతంగా ఉంటాను, నీవిచ్చే శక్తి సామర్థ్యాలను వాడుకుంటాను, ఆత్మవిశ్వాసంతో ఉంటాను, మరి ఏ మార్పు కన్నా చేయడానికి సిద్ధంగా ఉంటాను, నా పనులు వాయిదా వేయను, అనుక్షణము చురుగ్గా ఉంటాను, ఒక అద్భుత శక్తి నువ్వు నాలో ఉంచావని గుర్తుంచుకుంటాను, ఏ పని చేసినా విజయవంతంగా చేయడానికి నువ్వు సహకరిస్తావు కనుక నీకు వందనాలు. నేను నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశావు, కృతజ్ఞత కలిగి ఉంటాను, ఆదర్శంగా ఉండటానికి సిద్ధపడతాను, ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటాను, రోజు గురి చూసి జీవిస్తాను, నా లక్ష్యాన్ని గుర్తుంచుకుంటాను అని మనం ప్రార్థించుకుందాం. మాట జార విడిచిన నోటికి ఏం తెలుసు బాధ అంటే ఏమిటో? ఆ మాట పడిన వారికే తెలుస్తుంది ఆ బాధ అంటే. బంధాలు నిలవాలంటే క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు నిలవాలంటే ఒకరిపై ఒకరి గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరు నమ్మకం ఉండాలి. నలుగురిలో కలిసి ఉండాలి అంటే చిరునవ్వుతో పలకరింపులు ఉండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా మన అనుబంధం దేవునితో, మరి కుటుంబంతో, మరి సమాజంలో వ్యక్తులతో ఉండటం మనం తప్పదు. మనం జాగ్రత్తగా ఆ బంధాలన్నీ కాపాడుకోవాలి. వినయం లేని విద్య, సుగుణం లేని రూపము, మరి ఉపయోగం లేని ధనము, శౌర్యం లేని ఆయుధము, ఆకలి లేని భోజనము, పరోపకారం చేయని జీవితము వ్యర్థము. అందుకనే మీ సొంత కార్యాలు కాక ఇతరుల కార్యాలు కూడా మీరు చూసుకోవాలని ఫిలిప్పీ రెండు ఐదులో చెప్పబడింది కదా. నాటిన మొక్క, పెంచుకున్న స్నేహం రెండు అపురూపమైనవే. ఒకటి మొక్క నీడనిస్తే సేద తీరిస్తే, ఇంకొకటి పెంచుకున్న స్నేహాలు, మరి ఆత్మీయ బంధాలు, మరి పరిశుద్ధుల సహవాసము, మరి దేవుని యొక్క సన్నిధి మనకి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మరి ఎంత తగ్గితే అంత ఎదుగుతాం, ఎంత భరిస్తే అంత బాగుపడతాం, ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతాం. మరి అసూయ అగ్ని కణం లాంటిది, అది అంటుకున్న వారినే కాల్చేస్తుంది. మనిషి పుట్టడం తేలికే కానీ మనిషిగా బ్రతకడం మాత్రం చాలా కష్టం. అలాగా బతికేస్తున్నాం. నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి కన్నీళ్లకు కారణంగా మారకూడదు. నువ్వు వెలుగులో ఉన్నంతకాలం నిన్ను అందరూ అనుసరిస్తారు. అదే నువ్వు చీకట్లో ఉంటే నీ నీడ కూడా నీతో రాదు. అది మనం గుర్తుంచుకుందాం. జీవితంలో మనం చేసే తప్పు గమనించేది ఇద్దరే. ఒకరు మరి పరిశుద్ధులైన ప్రభువు, మరొకరు మనసాక్షి, అంతరాత్మ. పైకి కనిపించినంత అందంగా ఏ ఒక్కరి జీవితం ఉండదు. కొందరు నటిస్తారు, కొందరు నెట్టుకొస్తారు. మనిషి దగ్గర లేనప్పుడు ఆకలి వెంటాడుతుంది, అన్నీ ఉన్నప్పుడు ఆశలు వెంటాడుతాయట. చూసారా? ఇవన్నీ ఆలోచించుకుందాం. దేవుని యొక్క లక్షణాలు గమనించుకుంటే నూట ముప్పై ఆరు కీర్తనలోన యెహోవా దయాళుడు, మంచితనము, ఉపకారము, కృపాతిశయము, మహోపకారము కొలవలేనివి. ఆ యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞత చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండునని ఎన్నోసార్లు నలభై రెండు సార్లు బైబిల్లో రాయబడింది. ఇరవై ఆరు సార్లు ఈ కీర్తనలోనే ఉంది. నూట ఏడో కీర్తనలో కూడా ఆయన దయాళుత్వం జ్ఞాపకం చేస్తుంది. దేవుడు చేసిన అద్భుతాలు, మరి ఇశ్రాయేలీల పట్ల ఏం చేశాడో అవన్నీ చక్కగా వివరించబడింది. ఇశ్రాయేలీలు కష్టకాలాలు, ఆపద కాలాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, సంకెళ్ళు, మరణాంధకారాలు, లోయల అనుభవాలు, మరి ఆ దేవుడు నడిపించిన విధానం అంతటికీ వాళ్ళ కృతజ్ఞత చెప్పుకునే విధానం అంతా చెప్పబడింది. మరి దేవుని కార్యాలు గ్రహించలేనివి, ఊహించలేనివి. నూట ఏడో కీర్తనలో ఎన్నో విషయాలు నేర్చుకుంటాం. కష్టకాలమందు వారు ఆరో ఆరో వచనంలో నూట ఏడు కష్టకాలమందు మొరపెట్టారు. పదమూడు కూడా అదే మాట, కష్టకాలంలో వారు మొరపెట్టారు. పంతొమ్మిదిలో వచనంలో కష్టకాలంలో మొరపెట్టారు. ఇరవై ఎనిమిదో వచనంలో శ్రమకు తాళలేక మొరపెట్టారు. కష్టము, శ్రమ, వేదనలో మొరపెట్టారు. ఆరు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఆరు లక్షల మంది మరి ఏకాంతంగా ఉన్నారు. వాళ్ళకి ఎవరు తోడలేరు. దేవుడు ఎలా స్పందించాడో గమనిస్తే వారు చేసిన వారు చేశారు. అప్పుడు ఆయన మరి ఆశ్చర్యకారం బట్టి ఇరవై ఒకటిలో రాయబడింది, ముప్పై ఒకటిలో రాయబడింది. మరలా మరలా సహాయం అడిగారు. మరి ఆయన నరులను చూస్తున్నాడు. నరులనే మాట రాయబడింది. నరులకు ఆశ్చర్యకారం. నరులంటే అందరం వర్తిస్తాం, మనందరం ఆయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, ఎండిపోయే స్థితి, గడ్డి పుష్పము కూడా ఎండిపోతుంది కదా. నరుడు మనవి మరి మరి నరుని ఆయు స్వల్పమే కదా. యెహో యెహోషువ సూర్యచంద్రుని ఆపాడు. ఒక నరుడు ప్రార్థిస్తే జవాబు ఇవ్వటం అనే మాట కూడా రాశాడు అక్కడ. మొదటిసారిగా నూట ఏడు ఆరులో కష్టకాలం ముందు మొరపెట్టగా విడిపించాడు. అంటే మొదటిగా మనము కొన్ని లక్షణాలు గమనించుకుంటే మొదటిగా ఆయన విడిపించేవాడు, ఆపదల నుంచి విడిపించేవాడు. విడిపించుటకే నరు నరులకే క్రీస్తు వచ్చాడు. దేవుడు ఒక్కడే, మధ్యవర్తి ఒక్కడే. ఆయన క్రీస్తు యేసనే నరుడు, ఆయన కూడా నరుడు అన్నారు. నరుడు కొరకు నరుడుగా క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. భయంకరంగా శిలువ మరణం పొంది నరులారా రెండని పిలుస్తున్నాడు. మరి పరిగెత్తి చేరిన వారిని విడిపించుటకు, నరులారా అంటే అన్ని తరాల వరకు నరుడే, నరులమే మనం. ఆయన పరిగెత్తి చేరిన వారిని విడిపించుటకు సిద్ధంగా ఉన్నాడు. అన్నిటికన్నా భయంకరమైనది పాపము నుంచి విడిపించుటకే క్రీస్తు వచ్చాడు. పాపము నుండి, సంకెళ్ళ నుండి, బంధకాల నుంచి విడుదల ఇవ్వడానికి వచ్చాడు. లోకము మాయ నుండి విడుదల విడుదల సంప్రాప్తం చేయడానికే క్రీస్తు వచ్చాడు. సైతాను ఉచ్చు నుండి విడుదల చేయడానికే వచ్చాడు. ఆ విడుదల మానవ ఆలోచనలకు మించింది. ఆ యేసు మరి మరి ఆ యేసును అంగీకరిస్తున్నామా? ఆయన ప్రేమించగలుగుతున్నామా? మరి ఆయన కొరకే సాక్ష్యం ఇవ్వగలుగుతున్నామా? ఆ ప్రేమ ద్వారా ఆకర్షింపబడుతున్నామా?
యెహోవా ఉత్తముడని తెలుసుకోవాలి. ఆ క్రీస్తు ప్రేమ ప్రవాహంలో మునిగిపోయి డస్సిపోయి సమస్యలను వారిని దిక్కుదోసి స్థితిలో ఉండే వాళ్ళ ఊరట పొందాలి. నీ బాధల నుంచి ఆయన విడిపించగలడని నమ్మాలి. యేసు రక్తం మాత్రమే ప్రతి పాపం నుంచి విడిపించగలడని నమ్మాలి. హాస్పిటల్లో రోగికి జంతువుల రక్తం కానీ పక్షుల రక్తం అది రక్తమే, అది ఏమైనా పనిచేస్తుందా? చేయదు. కరోనా పరీక్ష చేసి ఏ ఏ మనిషికి ఏ రక్తం అవసరమో తీసి ఇచ్చారు కదా అప్పుడు. అలాగే క్రీస్తుకి పాపంతో పడిన మనకి పాపరోగి క్రీస్తు రక్తమే ఉపశమనం. అది ఇంకా పాపులమై ఉండగా, శత్రులమై ఉండగా యుక్త కాలంలో మనకి చనిపోయాడు. ఎవరు గ్రహించలేని ప్రేమ, వంచలేని ప్రేమ, మరి చెవులు, తల, హృదయము ఏది కూడా గ్రహించలేని ప్రేమ క్రీస్తు ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, నిత్యత్వం చేర్చే ప్రేమ, మనల్ని క్షమించి పాపముగా మరి పాపములను రక్షించిన ప్రేమ, ఎన్నడూ ఎన్నడెన్నడూ మారినది యేసుని ప్రేమ అని పాడుకుంటున్నాం. ఆయన ఎంతో విలువైన ప్రేమ మనకు చూపించాడు. మరి పిల్లలు తప్పులు చేస్తే మనం దూరం చేసుకోలేము, క్షమిస్తాం కదా. అదేగా కొడుకులాపై తండ్రి జాలి పొడు విధముగా అని మనం పాడుకుంటాం. ఆయన కళ్ళు పరిశుద్ధమైనది, పాపం చూడలేడు. ఆ ఆవు పాలు ఇవ్వకపోతే ముప్పై తొమ్మిది దెబ్బలు కొడతామా? పిల్లలు తప్పు చేస్తే ముప్పై తొమ్మిది దెబ్బలు కొడతామా? తండ్రి మరి క్రీస్తుకు ముప్పై తొమ్మిది కూడా దెబ్బలు కొన్ని మరి ఆ శ్రమ పడినప్పుడు సమ్మతించి మనకు ప్రేమించి రక్షించడానికి ఇద్దరు సిద్ధపడినటువంటి అనుభవం మాత్రం గొప్పది. దేవుడు ఎంతో ప్రేమించాడు. కష్టకాలంలో మొరపెడితే విడిపించగల సమర్థుడు. మనందరి నుంచి పాపం నుంచి విడిపించాడు. రెండవది, విడిపించిన తర్వాత కష్టకాలంలో మొరపెడితే విడిపించాడు. నూట ఏడు ఏడవ వచనంలో వారిని నడిపించాడు. వారి నివాస స్థలం నివాసపురము చేరారు, వారిని నడిపించాడు. మొదట విడిపించాడు, చక్కని త్రోవను వారిని నడిపించాలని రాసింది నూట ఏడు ఏడవ వచనంలో. మొదటి మొదటి మాటేమో విడిపించేవాడు, రెండవ విలువేమో చక్కని త్రోవను నడిపించేవాడు. మనం విడిపించబడిన తర్వాత నడిపించబడాలి. మనమంతా గొర్రెల మీద త్రోవ తప్పిన వారమయ్యాం. క్రీస్తు మంచిలో గొర్రె కాపులు కాబట్టి గొర్రె నడిపించేది, గొర్రెలను నడిపించే గొర్రెల కాపరి క్రీస్తు. అయితే అందరం ఏకముగా త్రోవ తప్పిపోయాం. ఎవరికి వారు తమకు ఇష్టమైన త్రోవ తొలగిపోయారు. మరి మనం ఏ ఎన్నుకుని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నాం కదా. అప్పుడు మనం ప్రభు మనల్ని దారి తప్పిన వారిని దారిలో చేర్చి నడిపించే దేవుడు. నూట ఏడవ కీర్తన నాలుగులో అరణ్యమందు ఎడారి త్రోవను తిరుగులాడుతున్నారు, నివాసపురం ఏమీ లేదు, నేనే మార్గము సత్యము జీవమైన మార్గము చూపించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. మరి యోహాను పద్నాలుగు ఆరులో మరి నేనే మార్గం అన్న సత్యము జీవం అన్నాడు కదా, మంచి మార్గం నడిపించే దేవుడు. యెహోషువలో గతంలో ఇంతకుముందు వెళ్ళిన మార్గము ఇంతకుముందు వెళ్ళింది కాదు, అది వేరే మార్గం ఇది, ఆయన నడిపించే దేవుడు అని జ్ఞాపకం చేశాడు. లూకా ఇరవై నాలుగు పదిహేనులో ఏ సంతోషం మిమ్మల్ని ఎంఐ గ్రామంలో ఉండే బిడ్డలతో వారితో వారితో నడిచాడు, ఆ హృదయాలు మండిని. శా మరి ఇంకా అదే కాదు, ఇరవై మూడో కీర్తనలో కూడా శాంతికరమైన జలముల యొద్ద నడిపించే దేవుడు, పచ్చిక చోట్ల నడిపించే దేవుడు. మరి తర్వాత మూడో మాటగా నూట ఏడు పద్నాలుగులో వారి కట్లను తెంపివేశాడు. లాజరు బ్రతికి చనిపోయి బతికిన తర్వాత ఆ కట్లన్నీ విప్పమన్నారు. మనం మనం కూడా పాపంలో ఉండగా కొన్ని బంధాలు మనకు కట్టివేసి ఉండగా అవన్నీ విడిపించే దేవుడు, మన మనం తెంపివేసే దేవుడు. స్వనీతిని తెంపివేస్తాడు, కట్లను తెంపివేస్తాడు. తప్పిన కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి మంచి ప్రశస్త వస్త్రాలు ఇచ్చాడు, పాత వస్త్రాలన్నీ తొలగించి పెట్టాడు, శ్రేష్టమైన మంచి వాతావరణం కలిగించాడు. మన స్వేచ్ఛ మనం కూడా పాపంలో ఉండగా ఆ తండ్రి చేసిన ప్రేమను మనం అనుభవించగలము. స్వేచ్ఛాపరులుగా నీతికి దాసులమై క్రీస్తు శిరస్సుకు లోబడే జీవితాలు జీవించాలి. నాలుగవదిగా నూట ఏడు పద్నాలుగులో చీకట్లో నుంచి విడిచిపెట్టడు. అనారోగ్యాలు, ఇబ్బందులు, క్షామంలో నడిపించినప్పుడు మనల్ని మర్చిపోలేదు. నూట పదిహేను కీర్తనలో ఆయన నమ్మదగిన వాడు. మరి మన ఆలోచనలు విభిన్నాలుగా ఉంటాయి. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు, ఇష్టమైన వారిని భద్రపరుస్తాడు, ఆయనకి ఇష్టమైనది చేస్తాడు, ఆయన ఇష్టం. మనము బానిసలు మన కష్టాల్లో, తుఫాన్లో, బానిసత్వంలో ఉన్నప్పుడు, గణంతకరపు లోయలో ఉన్నప్పుడు, అపాయంలో ఉన్నప్పుడు అది మన బాధలో కాపాడి భద్రపరిచేవాడు. ఐదవదిగా నూట ఏడవ కీర్తన ఇరవై, ఆయన వాక్కును పంపి బాగు చేశాను, వారి పడిన గుంటలో నుండి వారిని లేవనెత్తాడు, బాగు చేస్తాడు. మరి దినవృత్తాంతం ఏడు పద్నాలుగులో అందరూ కూడా తాంచుకుని ప్రభు వైపు చూస్తే, ఆయన తగ్గించుకుంటే ఆయన దృష్టిస్తాను, దీవిస్తా అని చెప్పాడు కదా. మరి నిర్గమకాండ ఇరవై మూడు ఇరవై ఐదులో ఆహారమును దీవిస్తా అన్నాడు. నీతి నీతి సూర్యుడు నీపై ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం ఇచ్చును అన్నాడు. అది రాగాలు బాగు చేసే దేవుడు, అక్షేమంగా తోడుకుని వచ్చే దేవుడు. దేవుడు మంచి దేవుడు. మంచి అనే గుడ్ అనే మాటకి నాలుగు మాటలు ఉన్నాయండి. అన్నిటికీ మనం దేవుని గురించి దేవుడు మనుషులకు వాడం. ఏమనంటే ఉత్తముడు, ఉపకారి, దయాళుడు. అన్ దేవుడు మంచివాడు, గాడ్ is good. అయితే ఆ మంచి దేవుడు అని చెప్తాం మనం. నూట ఏడు నలభై మూడులో బుద్ధిమంతులు మరి యెహోవా కృపాతిశయమును బట్టి వారిని బాగు చేసిన అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకుని బుద్ధిమంతులకి ఈ విషయం ఆలోచించము. యెహోవా కృపాతిశయము జనులు తలపోసుకుందరు. ఇవన్నీ మనం తలపోసుకునే అనుభవాలు రావాలి. ఆయన చేతులు గాయం చేస్తాయి, బాగు చేస్తాయి. కన్నీటిని తుడిస్తే దేవుడు, మరి రోగం బాగు చేసే దేవుడు. హిజ్కియా రోగాలు బాగు చేశాడు, అందరికి ఉపకారిగా ఉన్నాడు. ఈ అనుభవాలైన అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాస యాత్రలో కృంగిన వేళలో మనం బాగు చేసేవాడని మరొక అనుబంధంగా ఇంకొక అది ఒక భక్తుల యొక్క తలంపులు నేను చదివినప్పుడు మరి విన్నప్పుడు నాకు చాలా ఆదరణ కలిగించి మీతో పంచుకోవడానికి నేను సాహసిస్తున్నానండి. నలభై రెండో కీర్తనలో, ఇది రెండు కీర్తనలే, నలభై రెండు పదకొండులో విశ్వాసమునను మరి ప్రశ్నలు ఉంటే మనలో కొరహపుత్రులు కూడా ఇది రాశారు. కొరహపుత్రుల గురించి ఒకసారి చెప్పాను. మరి మూడు సార్లు వ్రాయబడ్డాయి. మరి ఏమనంటే విశ్వాసులైన కొరహపుత్రులకు మరి నా ప్రాణం ఎలా కృంగింది, ఎందుకు తొందరపడుచున్నావు, ఎన్నిసార్లు మూడు సార్లు రాశారు. అది చాలా ఇష్టమైన మాట నాకు. ఇంకను ఇంకను ఇంకను, ఆ ఇంకను అనే మాట గురించే మనం ఆలోచిద్దాం. నా ప్రాణం, అక్కడే ప్రశ్న, అక్కడే జవాబు. నా ప్రాణం ఎలా కృంగినది, ఎలా తొందరపడుచున్నావు, కృంగుతూనే ఉన్న ప్రాణము తొందరపడుచున్న ప్రాణానికి వెంటనే జవాబు దొరికింది. యెహోవాయందు నిరీక్షించుము, నా రక్షణకర్త దేవుడు ఇంకనూ నిరీక్షిస్తాడని రాయబడింది. నా ప్రాణమా ఎలా కృంగున్నావని చెప్తూ అది ఎంతో చక్కటి పాట అండి. కుంగి ఉన్నావు యెహోవాయందే ఇంకను నిరీక్షణ ఉంచుము నీవు, ఈతి బాధ కఠిన శ్రమలు అవమానములే కలిగిన వేళ నీ కోరాకై బలి అయిన యేసు ప్రేమాను తలపోయుమా, అల్పకాల శ్రమల పిదప ఆదుకొని రక్షించు నా ప్రభువు, నా ప్రాణమా నాలో నీవు ఎందుకో కృంగి ఉన్నావు. ఎంతమంది విశ్వాసులకైనా కృంగే వేళప్పుడు నిరీక్షణ ఉంచే అనుభవం మనకి ఇది చాలా ఆదరణిస్తుందండి ఈ మాట. నలభై రెండో కీర్తన పదకొండు. యెహోవా యందు నిరీక్షణ ఉంచాలి మనం. రాత్రింబగళ్ళు కన్నీళ్లు అన్నపానాలు అయ్యా అని చెప్తూ ఏ దేవుడు ఏమయ్యాను అని ప్రశ్నలు వచ్చినాయి అక్కడ. మరి శ్రమ ప్రశ్నలు తరంగాలు మరి చుట్టుముట్టినప్పుడు ఈ మాటే జవాబు, నిరీక్షణ ఉంచటమే. శత్రువులు దూషణ ఆరంభమైనాయి. ఇంకా ఆలోచించగా ప్రాణం కృంగి తొందరపాటు కలిగిస్తుంది. ఆదరించేవారు లేరు కనుక జవాబు వెతుక్కుంటున్నారు. దేవుని యందే నిరీక్షణ ఉంచాలి. Christ is the hope of glory. ఒకటొకరు ఇరవై ఏడు. ప్రవాహం వలె శ్రమలు ఆవరించగా ఇంకనూ నిరీక్షణ కావాలి. స్తుతి, ఆరాధన, బైబిల్ చదువుట, మందిరానికి వెళ్ళట. ఒకసారి శ్రమలో మానేస్తాం, నిరుత్సాహం నిస్పృహ ఆవరిస్తుంది. కొన్నిసార్లు ఇతరులు మరి హ్యాపీగా ఉంటే మనం అసూయపడే అనుభవాలు కూడా వస్తాయి. నా ప్రాణము నా ఆలోచన నా నా అన్నారు కోరహపుత్రులు, మన అల్లా తను వ్యక్తిగతంగా తీసుకున్నారు. నా ప్రాణము నా ఆలోచన నా దేవునిపై నిరీక్షణ. గృహపుత్రులు చాలా మంచి వాళ్ళండి. ఆ పర్సనల్గా వాళ్ళ చక్కటి నీతి పాఠాలను మనకి కీర్తనలో నేర్పించారు. చిన్న పదాలకు బండెడు అర్థాలు ఉంటాయి కదండి. ఈ రీతిగా పరిగే ఏరుకున్న మాట కానీ ఇంకను అనే మాట ఎంతో అర్థవంతమైంది. ఇంకనూ స్తుతిస్తాను. స్తుతించిన కారణాలే ఉంటాయి. బతికినాం కాబట్టి స్తుతిస్తాం. మరి మనం నా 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 అనుభవాల్లో నేను ఇంకను నేను మరి సజీవంగా ఉండి స్తుతిస్తాను. వాళ్ళకి మూడు ఆరులో నేను సజీవంగా ఉంటకు దేవుడే కారణం అనుకుని అప్పుడు వారు మరి నేను మార్పు లేని వాడను. మలకి మూడు ఆరు చక్కటి మాట. నేను మీరు అందుకనే లయం కాకుండా ఉన్నారన్నారు. మనం ఇంకా ఎన్నో కరోనాలు, ఎన్నో పెరాలసిస్ స్ట్రోకులు, క్యాన్సర్లు ఇవన్నీ ఉండగా, యాక్సిడెంట్స్ ఉండగా మనల్ని ప్రత్యేకించుకున్నాడని మన మనకి మన బిడ్డల్ని మనల్ని మరి నార్మల్ చిల్డ్రన్గా మనకు బిడ్డల్ని ఇచ్చి ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నామంటే ఎంత గొప్ప దీవెనగా మేము స్తుతించుకునే భద్రత భద్రతకై మనం ఆనందపడాలి కదా, స్తుతించాలి కదా. మరి మరి దేవుడు మనకు లయం కాకుండా ఉన్నామని ఆనందించాలి, స్తుతించాలి. ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. మరి రెండు సంవత్సరాలు అయితే తెరచాప చుట్టినట్టుగా శ్రమలు చుట్టేసినాయండి, తలడిల్లిపోయాం కదా. మరి స్తుతించడం నేర్చుకోవాలి మన శ్రమలో. మరి మాట్లాడలేని పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఒకసారి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా ఈ లోకంలో ఎంత భక్తిగా ఉన్నాను, మీతో సంప్రదించుకున్నా కానీ నాకు కుదరట్లేదండి, ఇక నేను దేవుడు లోకంలో కలిసిపోతానయ్యా, అన్నీ మీతో సంప్రదించాను, ఈసారి కూడా ప్రార్థన చేసేసి నేను లోకంలోకి వెళ్ళిపోతానంటే ఇంకా సరే నీ ఇష్టం అయ్యా, అన్ని నీ ఇష్టమే చేసుకో అని చెప్పాను. నేనే మాత్రం ప్రార్థన చేయను అని చెప్పి వెళ్తా వెళ్తా మళ్ళీ పిలిచి, సరేలే నువ్వు స్నానం చేసుకుని ఒక తలు మూల కూర్చొని కీర్తన పుస్తకం ఒకటి తెచ్చుకుని బైబిల్ దగ్గర పెట్టుకుని ఒక పాట పాడుకుని ప్రార్థన చేసుకో, వాక్యం చదువుకో అని చెప్పి సలహా ఇచ్చారట. సరేనని తెల్లవారైనా స్నానం చేసుకుని చక్కగా కూర్చొని చూసినప్పటికీ ఆ పాటల పుస్తకం తీయగానే మరి మొదటి పాటను చూసారా, యెహోవాను గానము చేసేదము ఏకముగా. దాంట్లో ఎంత గొప్ప బోల్డ్ వచనాలతో బోల్డ్ అనుభవాలు ఉంటాయి అక్కడ నిర్గమకాండం పదిహేనులో. అవన్నీ పాడుకుంటూ పాడుకునేటప్పటికే కళ్ళు తడిచిపోయినాయి అంట. దేవుడు ఇంతగా నా ఈ వయసులో నాకు కూడా ఆళ చేసినట్టుగా నాకు మేలు చేశాడు, ఆయన కార్యాలన్నీ చేశాడు, దేవుని స్తుతిలో నన్ను లేవనెత్తాడు, నేను ఎంతో దేవుని కొరకు వాడబడ్డాను, ఎందుకు నేను ఇట్లా మారిపోయానని పశ్చాత్తాపడి మా బైబిల్ తీసుకుని వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుని వెంటనే రికవర్ అయిపోయాడట. నిజమే, మనం ఒకసారి count your blessings name them one అన్నట్టుగా మనం ఒక్కసారి ఆలోచించుకుంటే మన హృదయం నిజంగా కృతజ్ఞతతో స్తుతులతో నిండిపోద్దండి. మరి మన స్తుతి స్థితిని మారుస్తుంది, ప్రార్థన ఏమో పరిస్థితులు మారుస్తుంది, వాక్యమేమో ప్రవర్తన మారుస్తుంది కదా. ఎంత మేలు చేసింది మర్చిపోతే ఎలా ప్రభు అని అనుకున్నాడు. మనం కుంగిపోకుండా మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రేయర్ ప్రేజ్ అండ్ ప్రేయర్ స్తుతి మనకి చేంజ్ చేంజ్ చేస్తుంది. యేసు రక్తము శుద్ధి చేస్తుంది. పరలోక రాజ్య వారసులు కావాలని ఆశించుకోవాలి. కపట ప్రే ప్రేమలో కపటం లేదు దేవుని ప్రేమలో. మరి మనం ఒక్కరం రక్షించబడటం కాదు, మన ఇంటి వారు కూడా రక్షణ పొందాలి. ఇక్కడ మనం ఒకసారి యోబును జ్ఞాపకం చేసుకుందాం. రెండు తొమ్మిదిలో యోబు భార్య వచ్చి, ఇక్కడ ఇంకను రెండో ఇంకను ఉందండి, నువ్వు ఇంకను యథార్థత వదులుకుందువా, మరణం కమ్మంది. ఇక్కడ రెండు తప్పులు చేసింది. నువ్వు ఏమంది, మరి యథార్థత వదలకుండా చచ్చిపో అంది, యెహోవా దూషించింది. దూషించిన వాళ్లే మూర్ఖులట, అందుకని దూషించింది, తర్వాత మరణం కమ్మంది. ఈ అనుభవాలు మరి యోబు పరిశుకృష్ణుల శ్రమ, వేదన, నింద నిత్యము ప్రార్థించేవాడు, దహన బలి నిత్యము నిత్యము దహన బలి అర్పించేవాడు. మరి పర్సిస్టెంట్లీ అండ్ కంటిన్యూస్లీ అంటే పట్టుదలతో ఉన్నాడు, క్రమంగా చేస్తూ వచ్చాడు. ఎంత చక్కని క్రమం అండి. మనం కూడానండి అప్పుడప్పుడు భక్తి ఉంచుకుని అప్పుడప్పుడు లోకస్తులు ఉంటే కాదండి, కంటిన్యూస్గా ప్రభువులో స్థిరంగా మనం ప్రార్థించే వాళ్ళంగా ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. యోబు భార్యకు పేరు లేదు, లోతు భార్యకు పేరు లేదు, షునమీరాకు పేరు లేదు, పిలాతు భార్యకు పేరు లేదు. ఏదైతేనే మరి దేవుని దహించి అగ్ని ఉన్నాడు. యోబు భార్యతో మూర్ఖురాలు అంటామంటే అర్థం ఏంటంటే యెహోవాను దూషించుటకు మరి ధైర్యం చేసే వాళ్ళే, వాళ్ళే మూర్ఖులు, ఫూలిష్ అంటే వక్రజనమే. మనం అలాగే ఉన్నాం కొన్నిసార్లు. కొందరి బాధల్లో కొందరు ఆదరించే మాటలు మాట్లాడకుండా బెదిరించే మాటలు మాట్లాడతారు. ఒక్క మంచి మాట అది ఔషధంలాగా పనిచేస్తుంది, అది ఉపశమంలాగా పనిచేసి మనుషులను ఎంతో నిరీక్షణతో నింపుది. ఒక్కొక్కసారి మన అప్రిసియేషన్ కూడానండి అది ఆక్సిజన్లా పనిచేస్తుంది. ఎంత ఎంత చక్కగా మనం కొందరిని అభినందిస్తారండి. మరి అభినందించే ఆ వర్చ్యూ అది కూడా ఒక తలాంతే. యోబు భార్య దూషించింది, మరణించింది. యథార్థవంతులను మాత్రం బలపరచడానికి దేవుని దృష్టి సంచారం చేస్తుంది. మనము స్పెషల్గా ఉన్నాం దేవునికి. యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుడుతుంది. నలుగురు స్నేహితులు విశ్వాసులే, కానీ వాళ్ళు మంచి మాటలు మాట్లాడారు. కానీ వాళ్ళు యోబులాగా పుస్తకంగా లేదా దాని గురించి సర్వశక్తుడి న్యాయం తప్పుడు, వెలుగు మధ్యాహ్న కాలంగా ఉంటుంది అని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళ గురించి ప్రత్యేకత లేదు, యోబుకున్నంత గౌరవం వాళ్ళకు లేదు. ఒకటో తొమ్మిది రెండు ముప్పైలో నన్ను ఘనపరచవాని ఘనపరుస్తా అన్నాడు. సొదొమ గొమొర్రా కోసం అబ్రహాము ఎంతగా బేరమాడాడు. తన కోసం తన బిడ్డలు బిడ్డ కావాలని కోరుకోవడం కోసం కూడా అంత ప్రార్థించలేదు. అంతగా అంత పద్దెనిమిది ఆది కాండం ఇరవై రెండులో బేరమాడాడు. ఇరవై ఏళ్ళగా ఉన్నాడు కదా, ఆ ఊరంతా రక్షించాడేమో లోపను అనుకున్నాడు. కానీ అక్కడ పది మంది కూడా లేరు, ఎనిమిది మందే ఉన్నారు ఆ కుటుంబంలో. వాళ్ళు కూడా రక్షించబడలేదు. ఎంత ఘోరం అండి. మన జీవితాలు అలాగే ఉన్నాయి. ఎంతమంది రక్షించబడ్డాం, ఎంతమంది మన దేవుని కొరకు పరలోకంకి రెడీగా సిద్ధంగా ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం. మరి ప్రార్థిద్దాం, ఇప్పటికైనా ప్రార్థిద్దాం. అప్పుడు అబ్రహాం మాట్లాడి సాధించాక ప్రభు వెళ్ళిపోతాడు. అయితే అప్పటి వరకు అది సొదొమ గొమొర్రా నాశనం కాలేదు. దేవుడు మనతో ఉంటే, అబ్రహాం ప్రార్థన ఉంటే, ప్రార్థన ఉన్న చోట మరి శ్రమ ఉండదండి. నిజంగానే అబ్రహాం ఉన్నంత వరకు ఉగ్రత ఆపేది ఏంటి? చేతులెత్తి ప్రార్థించడమే కదా, దాంట్లో శక్తి ఉంది. అందుకని మనము మన కుటుంబాల కోసం, రక్షణ కొరకు చేతులెత్తి ప్రార్థించుకుని అందరూ రక్షించబడే వరకు ప్రసవేదన పడదాం. మరి మరి మొదటి జామున బిడ్డల కోసం ప్రార్థించమని చెప్పారు. సెలవులో కూడా క్రీస్తు మీకోసం, మీ బిడ్డల కోసం ప్రార్థించమని జ్ఞాపకం చేసుకుని ప్రభు కొరకు నిలబడదాం. మరి కుటుంబ రక్షణ కొరకు మనం పాటుపడదాం. అనేకుల రక్షణ కొరకు ప్రయాసపడదాం. ఆత్మను రక్షించడానికి సిద్ధపడదాం. మరి ఒక్కరే రక్షించబడటం, ఎంతో మంది రక్షణ లేనటువంటి ఇన్ని సంవత్సరాలు మనం జీవించాం. ఆత్మీయ జీవితంలో ఎన్ని ఆత్మలు మనం సంపాదించాం ఒక్కసారి ఆలోచించుకుందాం. ఇంకా దేవుడు దేవుడు మన గురించి ఎంతో ఓర్పుతో చూస్తున్నాడు. మనం నిలబడాలని, ఇతరులు నిలబెట్టాలని ఆ విషయంలో సిద్ధపడదాం. ప్రభువా, నీ సన్నిధికి చేరాము, ఇంకనూ ఇంకనూ యథార్థంగా ఉంటూ నేర్పించు, ఇంకనూ నీ సన్నిధిలో నిలిచి ఉంటూ నేర్పించు, ఇంకనూ స్తుతిస్తాను. ఇంకను అనే మాట మనకి గమనించుకుందాం ఈరోజు. ఇంకనూ స్తుతించాలి, ఇంకనూ సమకూర్చే దేవుడు, ఇంకనూ ప్రేమించే దేవుడు మనకున్నాడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మరి యథార్థమైన మనసుతో ఆయన సేవిద్దాం, ప్రేమిద్దాం, ప్రభుతో వెంబడిద్దాం. ప్రభు కృప మనందరితో నిత్యము దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండుగాక. ప్రభు మనతో ఉండుగాక. ఆమేన్.